వీళ్ళందరూ నా యొక్క అన్నదమ్ములే, అందరూ కలిసిమెలిసి ఉండాలి, నేను బాగుండాలి, వీళ్ళు కూడా బాగుండాలి అని కనుక దుర్యోధనుడు కనుక అనుకున్నట్లయితే ఆ దుర్యోధనుడిని ఎవరైనా జయించగలరా? ఎవరు జయించాలనేటటువంటి అభిప్రాయమే ఉండదు కదా అని చెప్తున్నారు. దానవత్వము లేక దానతత్వమేయున్న బలి మీద పాదంబు నిలుపునెవడు? దేవతలందరినీ నిర్జించాడు ఒకనొకప్పుడు బలిచక్రవర్తి. అటువంటి నిర్జించేటటువంటి లక్షణమే లేకుండా కేవలం ఆయనకు ఉన్నటువంటి దానగుణమే కనుక ఆయనకు మిగిలిపోయి ఉంటే ఆయన్ని పాతాళానికి పంపించవలసినటువంటి పరిస్థితే లేదు కదా, ఆ బలిచక్రవర్తి ఉండొచ్చు కదా. అంచేత క్రౌర్యంబులేని సత్కర్మాచరణమున్న త్రిపురాసురులను నిర్జించునెవడు? అయితే త్రిపురాసురులు వీళ్ళు ముగ్గురు రాక్షసులు. ముగ్గురు ఒకళ్ళది బంగారు పట్టణం, ఒకళ్ళది వెండి పట్టణం, ఒకళ్ళది ఇనుప పట్టణం. ఈ ముగ్గురు కలిపి ఏక రేఖలో ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళని నిర్జించడానికి అవకాశం ఉంటుంది. ఇది వాళ్ళ యొక్క వరం. అలా ఒక చోట వాళ్ళు ఉండేవారు కాదు. అప్పుడు అలా ఉండడం కోసం అని చెప్పేసి అనేక సార్లు ఎన్నో ప్రయత్నాలు చేశారు దేవతలు. ఆఖరికి వాళ్ళలో ఒక దుర్బుద్ధిని ప్రవేశపెట్టి క్రౌర్యం అనేటటువంటి ఒక లక్షణాన్ని ప్రవేశపెట్టి వాళ్ళందరూ కలిపి ఒక తాటి మీద క్రౌర్యం కోసం వచ్చేందుకు ఏర్పాటు చేసి అప్పుడు వాళ్ళని నిర్జించడం జరిగింది. అంచేత సారాంశం ఏమిటంటే, ఒక దుర్మార్గుడు ఉంటేనే, ఒక చెడ్డ లక్షణం ఉంటేనే ఆ వ్యక్తి నాశనం అయిపోతాడు తప్ప అన్నీ మంచి లక్షణాలుంటే ఆ వ్యక్తి ఎక్కడా నాశనం కాడు సుమా అని చెప్పేసి మనకి ఈ పద్యం ద్వారా తెలుస్తుంది. ఈ విధంగా లోకంలో మన యొక్క పరిస్థితులు ఇలా ఉంటాయన్నమాట. ఎంత పరమేశ్వరుడు గురించి ధ్యానం చెయ్యాలని మన మనసులో అనుకున్నా పరిస్థితులు మనకి అనుకూలించక పక్కనున్నటువంటి వాళ్ళ వల్ల అయితేనేమి, మనకుండేటటువంటి వ్యాపకాల వల్ల అయితేనేమి మనం పరమేశ్వరుణ్ణి ధ్యానించలేకపోతున్నాం. ఇక విషయానికి వస్తే ఈనాటి మన ఉపన్యాస అంశం భాగవతము అష్టమ స్కంధం. భాగవతాన్ని చదివినా విన్నా పితృదేవతలు తరిస్తారు అన్నారు. ఎందుకు పితృదేవతలు తరిస్తారు అంటే అందులో ఉండేటటువంటి విషయాలు అతి ముఖ్యమైనటువంటి విషయాలు. ఏ విషయమైతే వింటే, అంటే అనేక విషయాలు ఉన్నాయి, ఏదో ఒక విషయం ఏదో ఒక సమయంలో ఏదో ఒక వ్యక్తిని ఆ పరమేశ్వరుడి వైపుకి తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని భాగవతాన్ని విన్నా చదివినా కూడా పితృదేవతలు తరిస్తారు. అంతేకాదు, వాళ్ళు తరించడమే కాదు, వాళ్ళు ఆనందపడి వంశాన్ని వృద్ధి పొందింపజేస్తారు. కాబట్టి భాగవతం అనేటటువంటి ఒక పదాన్ని భాగవతం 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 అని 10 సార్లు కనుక అన్నట్లయితే బాగు అయ్యేటటువంటి అవకాశం మనిషికి కలుగుతుంది. ఈ విషయం సాక్షాత్తు ఎవరు చెప్పారు అంటే వ్యాస మహర్షియే చెప్పారు. ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే ఆయన ఒకనొకప్పుడు చాలా మనశ్శాంతి లేక బాధపడుతూ ఉన్నాడు. ఏమిటి నువ్వు 18 పురాణాలు రాశావు కదా, 18 ఉప పురాణాలు రాశావు కదా, నీవు ఎందుకు బాధపడుతున్నావు అంటే, ఏమిటో నాకు మనశ్శాంతి లేదు అని చెప్పేసి అంటే నారదుడు అన్నాడు, నువ్వు ఇప్పటిదాకా రాశావు కానీ పరమేశ్వరుడు యొక్క తత్వం గురించి రాయలేదయ్యా, అందుచేత నీ మనసులో ఆ వెలితి అలా ఉండిపోయి అది ఏ నిన్ను బాధగా వచ్చి నిన్ను పీడిస్తోంది సుమా అని చెప్పేసి చెప్పారు. కాబట్టి నువ్వు భగవంతుని యొక్క తత్వం మీద దృష్టి పెట్టి భాగవతాన్ని రాయి. రాసినట్లయితే నీ మనస్సు శాంతి చెందుతుంది, శాంతిగా ఉండవచ్చును అని చెప్పాడు. అందుకని వ్యాస మహర్షి భాగవతాన్ని ప్రత్యేకించి రాయడానికి పూనుకొని ఆ పరమేశ్వరుని ధ్యానం చేసి భాగవతం రాశారు. ఈ రాసిన తర్వాత మొట్టమొదటిసారిగా భాగవతాన్ని ఎవరికి చెప్పారు అంటే తన కొడుకైనటువంటి శుకమహర్షికే చెప్పారు. ఆ శుకమహర్షికి చెప్పి ఆ శుకమహర్షి ద్వారా ప్రపంచానికి దీన్ని ప్రకటింపజేశాడు, వ్యాప్తి చేశాడు. అయితే ఇంతటి గొప్ప ఈ భాగవతాన్ని మనం చదివితే మన ధర్మం వైపు మరలేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భాగవతాన్ని చదవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎప్పుడు చదవాలి అంటే ఇందాక చెప్పుకున్నాం మనం, దీనికి ఒక టైం అంటూ లేదు. చిన్న టైం పుట్టిన దగ్గర నుంచి మరణించేలాగా ఎప్పుడైనా సరే మొత్తం దాన్ని చదవాలనేటటువంటి కోరికతోటి చదవాలే తప్ప దాన్ని ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చును అని చెప్పేసి చెప్పారు. అయితే బమ్మెర పోతనామాత్యులు వారు ఈ సంస్కృత భాగవతాన్ని తెలుగులోకి మార్చారు. అయితే ఆయన తెలుగులోకి మార్చారని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం. తర్వాత చాలామంది తెలుగులోకి మార్చారు. మార్చినప్పటికీ కూడా ఒక్క పోతన గారిది మాత్రమే ప్రచారంలోకి, అంటే అది ఫైల్లోకి వచ్చింది. దాని మీద మాత్రమే ఎక్కువ మంది దృష్టి పెట్టడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే పోతన సహజ పండితుడు. ఎందుకు సహజ పండితుడయ్యాడు అంటే రామచంద్రమూర్తి స్వయంగా ఆయనకి ఈ భాగవతాన్ని తెలిగించమని చెప్పేసి చెప్పాడు. కాబట్టి ఆయన ఏ ఘట్టం రాస్తుంటే ఆ ఘట్టాన్ని ఆయన స్వయంగా అనుభవించి కళ్ళతో చూచి అక్కడ వర్ణించడం జరిగింది. కాబట్టి పోతన గారు రాసినటువంటి భాగవతం చాలా గొప్ప ప్రాచుర్యంలోకి రావడానికి కారణమైంది. అయితే కరుణశ్రీ అనేటటువంటి కలం పేరుతో ఉన్నటువంటి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఆయన గురించి ఇలా అంటున్నారు, చాలా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు పోతన గురించి. ఏమిటది? గంటము చేతిలో అది ములుకర్రయో నిల్కడ ఇంటిలోనో పంట పొలానో చేయునది పద్యమో సేద్యమో మంచమందు కూర్చుంటివా మంచయందో. ఇలాగ అన్నీ కూడా రెండు రెండు సందేహాలు ఆయన వ్యక్తం చేస్తున్నారు. కవివో కడతేర్చిన కర్షకుండవో రెంటికి జలియింటివి అన్నాడు. సరే, కలమా హలమా ప్రియం బగున్ అన్నాడు చివరికి. అయితే నీ చేతిలో ఉన్నది కలమా లేకపోతే హలమా అని అడుగుతున్నాడు. అంటే ఆయన సహజంగా వ్యవసాయదారుడు. ఆ వ్యవసాయదారుడైనటువంటి ఆయన ఎప్పుడు పంటలు పండించాడో, ఎప్పుడు ఈ భాగవతం రాశాడో తెలియదు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆయన కాబట్టి ఈయన ఆ పోతన గారి గురించి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారనమాట. వ్యక్తం చేస్తే ఈ ఒక్క పద్యం చూస్తే చాలు పోతన గారు ఎంత సాహిత్యం గురించి ఆయన తాపత్రయపడ్డారు అనేటటువంటి విషయాన్ని మనకి తేటతెల్లం చేస్తోంది ఇది. అంతేకాదు, ఈయన నిండుగా పండించినటువంటి పంట ఏమిటి అంటే భాగవతమే. ఆ భాగవతం అనేటటువంటిది ఒక పండులాగా, చిలక కొరికినటువంటి పండులాగా శుకమహర్షి యొక్క నోటి నుండి వెలువడి అది పరీక్షిత్తు యొక్క చెవులకి చేరి పరీక్షిత్తుని చరితార్థుని చేసింది. ఆ వివరాలు మనం చదువుకోవడం వల్ల మనమందరం కూడా చరితార్థులం అవుతున్నాం. ఈ విధంగా మనకి భాగవతం బమ్మెర పోతనామాత్యుల వారు అందించినటువంటి ఈ అష్టమ స్కందం మనకు ఉపయోగపడుతోంది. అయితే అష్టమ స్కందం అనగానే ముఖ్యంగా మనకి కనిపించేటటువంటిది ఏమిటి అంటే ఇందులో గజేంద్ర మోక్షము, వామన చరిత్రము అనేటటువంటి రెండు కథలు మనకి అతి ముఖ్యంగా కనిపిస్తాయి. ఈ రెండు కథలు ఏమిటి అంటే అసలు ఆయన మొట్టమొదట భాగవతం మొట్టమొదటి మొదలుపెట్టినప్పుడే ప్రస్తుతి చేసినటువంటి పరిస్థితి ఏమిటంటే అందులో ఒక శ్లోకంలో చెప్పుకున్నాడు ఆయన, ఎందుకు భాగవతం రాస్తున్నారు అని. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ అన్నారు ఆయన. అంటే శ్రీ కైవల్యము అంటే ఏమిటి, ఇంకా మళ్ళీ జన్మ పుట్టకుండా జన్మరాహిత్యం కావాలని కోరుకున్నాడు. అటువంటి పరిస్థితి కోసరంగాను నేను ఈ భాగవతాన్ని రాస్తున్నాను అని చెప్పేసి శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ అనేటటువంటి ఈ విశేషణానికి విశ్లేషణ ఏమిటి అంటే గజేంద్ర మోక్షము, వామన చరిత్ర అవే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది. ఎలా అవుతున్నాయి అంటే ఇప్పుడు మనం దాని మీద వివరాల్లోకి వెళ్తే ఆ గజేంద్ర మోక్షం మనకి ఎలా ఉపయోగపడుతుంది, వామన చరిత్ర ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాలు మనకు తెలుస్తాయి. అయితే పరీక్షిత్తు వినడంలో గొప్ప వ్యక్తి. వినడమే కాదు, ఆయన సందేహాలు వ్యక్తపరచడంలో, ప్రశ్న వేయడంలో దిట్ట పరీక్షిత్తు. ప్రశ్నలు అందరూ అడుగుతారు, సరి అయినటువంటి పద్ధతిలో ప్రశ్న అడగడమే గొప్ప. అలాగా అడగగలిగినటువంటి చతురుడు ఎవరు అంటే ఒక్క పరీక్షిత్తు మాత్రమే. అంత గొప్పగా ప్రశ్నించినటువంటి వాళ్ళు ఇప్పటిదాకా లేరు. అటువంటి పరీక్షిత్తు అష్టమ స్కంధంలో శుకమహర్షిని అడుగుతున్నాడండి. ఏమడుగుతున్నాడంటే, ఓ మునీంద్ర, స్వయంభువ మనువంశాన్ని గూర్చి ఆ కాలం నాటి జాతి ధర్మాలు కట్టుబాట్లు వాటి గురించి, మనుషులు రాక్షసులు దేవతలు వాళ్ళు పుట్టడాల గురించి, వాళ్ళు పుట్టడానికి గల కారణాల గురించి నాకు కొంచెం వివరంగా చెప్పండి, తెలుసుకోవాలనేటటువంటి ఆతృత నాకు ఉంది అని చెప్పేసి ఆయన అడిగాడు. ఈ ఒక్క మాట వల్ల ఎంత వెనకాల ఉంది అంటే దీనికి సమాధానం మొత్తం సృష్టి అంతా చెప్పవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇది గొప్పతనం. అడిగింది ఒకటే ప్రశ్న, కానీ ఆ ప్రశ్న వల్ల మొత్తం అంతా చెప్పవలసినటువంటి పరిస్థితి రావడం వల్ల ఆయన శుకమహర్షి ఇలా చెప్తున్నాడు, ఓ రాజా, మనకి ఉన్నటువంటి 30 కల్పాలు ఉన్నాయి. ఆ 30 కల్పముల్లోనూ మొదటిదైనటువంటి శ్వేతవరాహ కల్పంలో, ఇప్పుడు నడుస్తున్నటువంటి శ్వేతవరాహ కల్పం 30 అయిపోయిన తర్వాత మళ్ళీ మొదలవుతుంటాయి. 12 గంటలు పూర్తయిన తర్వాత మళ్ళీ 1వ గంటల దగ్గర నుంచి ఎలా అయితే గడియారం మొదలవుతుందో అలాగా ఈ 30 కల్పాల్లోనూ మొదటిదైనటువంటి శ్వేతవరాహ కల్పంలో 14 మంది మనువుల్లో 6 ఇప్పటికి గడిచారయ్యా. ఆ 6గురిలోనూ మొదటివాడు ఎవడు అంటే మొదటివాడు స్వయంభువుడు అనేటటువంటి మనువు ఉన్నాడు. ఆ మనువుకి దేవహూతి, ఆకూతి అనేటటువంటి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ కుమార్తెలకి కపిలుడు, యజ్ఞుడు అనేటటువంటి పేర్లతోటి విష్ణువు స్వయంగా పుట్టాడయ్యా. పుట్టి ఏం చేశాడు అంటే ఆ రోజుల్లో ధర్మం, జ్ఞానం అనేటటువంటిది కొరవడితే ఆ రెండింటిని ఆ ప్రజలందరికీ కూడా అందించాడు. ఇది స్వయంభువ మనువు కాలంలో జరిగినటువంటి విషయము అని చెప్పారు. ఇక రెండవది, అగ్నికుమారుడైనటువంటి స్వారోచిషుడు రెండవ మనువు అయ్యాడు. అతని యొక్క కొడుకుల్లో